పెద్దన్నగా ప్రూవ్ చేసుకోవాలని అమెరికా, పెద్దన్న కావాలని చైనా. ఆధిపత్య పోరుతో రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తోంది. చైనాతో పాటు రష్యాకు చెక్ పెట్టేందుకు అణు పరీక్షలను అమెరికా మళ్లీ మొదలు పెడితే చైనా తగ్గేదేలే అంటోంది. అగ్రరాజ్యానికి సవాల్ విసిరింది. భారీ యుద్ధ నౌకను ప్రారంభించింది. ఇందుకే ఏంటా షిప్ స్పెషాలిటీస్ ఏంటి? అమెరికాకు అది ఎలా సవాలుగా మారుతోంది?
ట్రంప్ బెదిరింపులు, చైనా తగ్గేదలే. అమెరికాకు పోటీగా చైనా భారీ యుద్ధనౌక. అగ్రరాజ్యానికి సవాల్ విసిరిన చైనా. ఏంటా యుద్ధనౌక ప్రత్యేకతలేంటి? భారీగా ఆయుధాలు పోగేస్తున్న చైనా. చైనా రక్షణ రంగ బలం ఎంత పెరిగింది? అమెరికాకు ఏదో రోజు చైనా షాకిస్తుందా? టారిఫ్ వార్ నుంచి తైవాన్ ఉద్రిక్తతలు, ఇప్పుడు న్యూక్లియర్ టెస్ట్ల వార్నింగుల వరకు అమెరికా చైనా మధ్య ఉద్రిక్తతలు కంటిన్యూ అవుతున్నాయి. మినిట్ మ్యాన్ 3ని పరీక్షించిన అమెరికా పరోక్షంగా చైనాకు హెచ్చరికలు పంపించిందనే ప్రచారం జరుగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. నేవీని ఆధునీకరించే చర్యలను చైనా స్పీడప్ చేసింది. అత్యంత అధునాతన విమాన వాహక నౌక ఫుజియాన్ను ప్రారంభించింది. అమెరికా నౌకాదళంతో పోటీ పడేలా పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో ఫుజియాన్ విమాన వాహక నౌకను నిర్మించింది. ఫుజియాన్ను చైనా అధ్యక్షుడు జిన్పింగ్ లాంఛనంగా ప్రారంభించారు. దీనికి అదనంగా మరింత అడ్వాన్స్డ్గా నాలుగో విమాన వాహక నౌకను చైనా నిర్మిస్తున్నట్టు తెలుస్తోంది. అమెరికా విమాన వాహక నౌక యుఎస్ఎస్ గెరాల్డ్ ఆర్ఫోర్డ్లో వాడిన ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎయిర్క్రాఫ్ట్ లాంచ్ సిస్టమ్ ఈ ఫుజియాన్ 3లో ఉంది. ఫుజియాన్ జలప్రవేశంతో చైనా దగ్గర విమాన వాహక నౌకల సంఖ్య 3కు చేరింది. ఎలక్ట్రోమాగ్నెటిక్ సామర్థ్యం కలిగిన ఈ విమాన వాహక నౌకను పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించింది. 2022 జూన్లో ఫుజియాన్ నిర్మాణాన్ని ప్రారంభించిన చైనా దానికి తూర్పు తీరంలోని ఫుజియాన్ ప్రావిన్స్ పేరు పెట్టింది. 316 మీటర్ల పొడవు, 80,000 టన్నుల బరువు కలిగిన ఫుజియాన్కు దాదాపు 50 విమానాలను మోసే సామర్థ్యముంది. చైనా దగ్గర ఉన్న మూడో అత్యంత అధునాతన యుద్ధనౌక ఫుజియాన్లో విద్యుత్ అయస్కాంత ఆధారిత వ్యవస్థ ఎమాల్స్ వినియోగించారు. దీన్ని తైవాన్ జలసంధి వివాదాస్పద దక్షిణ చీనా సముద్ర ప్రాంతంలో మోహరించే అవకాశమున్నట్టు తెలుస్తోంది. అమెరికా దగ్గర 219 యుద్ధనౌకలు ఉండగా 234 యుద్ధనౌకలతో ప్రపంచంలోనే అతిపెద్ద నౌక ఆపరేటింగ్ ఫ్లీట్గా చైనా గుర్తింపు పొందింది.
ఫుజియాన్ 3 నౌక తమకు వ్యూహాత్మక సాధనంగా ఉపయోగపడుతుందని, దేశ గౌరవాన్ని పెంచుతుందని చైనా అంటోంది. ఫుజియాన్ తరువాత టైప్ 004 విమాన వాహక నౌకను నిర్మించేందుకు కూడా చైనా సన్నాహాలు ప్రారంభించింది. దీనిని ఎమాల్స్తో పాటు అణు సామర్థ్యంతో నిర్మించాలని చైనా ప్రణాళికలు రచిస్తోంది. అమెరికాతో పోటీ పడుతూ చైనా తన ఆయుధ సంపత్తిని విస్తరిస్తోంది. ఇదే ఇప్పుడు కొత్త టెన్షన్కు దారితీస్తోంది. తగ్గితే బెటర్ అని చైనాకు ట్రంప్ పరోక్షంగా వార్నింగ్ ఇస్తుంటే డ్రాగన్ మాత్రం తగ్గేదలే అంటోంది. దీంతో ఈ వివాదాలు ఎలాంటి మలుపు తిరుగుతాయన్నది ఆసక్తి రేపుతోంది.
అమెరికాతో పోటీలో ఏ విషయంలోనూ తగ్గేదేలే అన్నట్లుగా చైనా తీరు కనిపిస్తోంది. ఇప్పుడు యుద్ధ నౌకలు మాత్రమే కాదు, ప్రతి ఆయుధాన్ని అడ్వాన్స్డ్గా మార్చుతోంది. అద్భుత ఆయుధాలను రక్షణ రంగంలోకి చేరుస్తోంది. మిసైల్స్ విషయంలో అగ్రరాజ్యానికే టెన్షన్ పెడుతోంది. ఇందుకే చైనా కొత్తగా చేర్చిన ఆయుధాలు ఏంటి? అమెరికాకు విసురుతున్న సవాళ్లు ఏంటి?
ప్రపంచానికి పెద్దన్న కావాలన్నది చైనా కల. దీనికోసం దిగజారని తీరు లేదు, దిగని మెట్లు లేవు. అమెరికాతో పోటీ పడేందుకు చేయని ప్రయత్నాలు లేవు. ఆయుధం ఉన్నోడిదే ఆధిపత్యమని బలంగా నమ్మే చైనా ఆ ఆయుధ వ్యవస్థను సూపర్ స్ట్రాంగ్ చేసుకుంటూ అమెరికాకు సవాల్ విసురుతోంది. అణ్వాయుధాలను భారీగా పోగేసుకుంటోందని అమెరికా ఎప్పట్నుంచో వాదిస్తోంది. ప్రస్తుతం 600 వార్హెడ్లు ఉండగా రెండేళ్లలో దాన్ని 1000కి పెంచాలన్నది చైనా లక్ష్యం. ఇది మాత్రమే కాదు, మిస్సైల్స్ విషయంలోనూ చైనా దూకుడు చూపిస్తోంది. 2020 నుంచి ఇప్పటి వరకు క్షిపణుల ఉత్పత్తికి సంబంధించిన సైట్లలో భారీ విస్తరణ చేపట్టింది. ఇది అమెరికా సైన్యాన్ని అడ్డుకోవడానికి, తన ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి మాత్రమే. 2012లో అధికారంలోకొచ్చినప్పటి నుంచి జిన్పింగ్ సర్కార్ సైనిక పరికరాలను కొనుగోలు చేయడానికి, అప్గ్రేడ్ చేయడానికి భారీగా ఖర్చు చేస్తోంది. చైనా ఆర్మీని ప్రపంచస్థాయి యుద్ధశక్తిగా మార్చేందుకు పిఎల్ఏ రాకెట్ ఫోర్స్ను బలోపేతం చేశారు. సైన్యాన్ని అన్ని రకాలుగా అప్డేట్ చేస్తోంది చైనా. సెకండ్, థర్డ్ జనరేషన్ విమానాలను తొలగించి 4.5, ఫిఫ్త్ జనరేషన్ విమానాలైన J-20 stealth ఫైటర్లను పెంచుతోంది. ఇప్పుడు భారీ యుద్ధనౌక మాత్రమే కాదు, ఆయుధాలు ప్రదర్శించేందుకు దొరికిన ప్రతి అవకాశాన్ని చైనా వాడుకుంటోంది. అమెరికాకు సవాల్ విసురుతోంది. విక్టరీ పరేడ్లో అదే జరిగింది కూడా. అత్యంత శక్తివంతమైన డాంగ్ఫెంగ్ 5C inter continental ballistic మిస్సైల్తో పాటు YJ-17, CJ-20A, LY-1, HSU-100 లాంటి అధునాతన ఆయుధాలను ప్రదర్శించింది. వేగంగా అభివృద్ధి చెందుతున్న సైనిక సామర్థ్యాలను హైలైట్ చేసింది. అమెరికా దాని మిత్రదేశాలకు స్పష్టమైన సందేశాన్ని పంపింది. DF-5C 13,000 కిలోమీటర్లకు పైగా దూరం వరకు అణ్వాయుధాలను మోసుకెళ్లగలదు. ఇది అమెరికా, యూరోప్ను ఈజీగా చేరుకుంటుంది. మిగతా ఆయుధాలది కూడా అదే రేంజ్. అమెరికా దాని మిత్రదేశాలకు టెన్షన్ పెట్టించే స్థాయి వాటిది. ఇప్పుడు అమెరికా మళ్లీ అణుపరీక్షలు మొదలుపెట్టిందని చైనా దూకుడు చూపించడం స్టార్ట్ చేసింది. అయితే ఈ ఉద్రిక్తతలు ఎక్కడికి దారితీస్తాయన్నది ప్రపంచ దేశాలను టెన్షన్ పెడుతోంది.